హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నేను మీ శివ. మన SRSP కెనాల్ దగ్గర అవుతున్నాం మనం. ఈ కినాల్ గురించి ప్రత్యేకంగా ఉంది, ఒకటి తెలుసుకుందాం. కినాల్కి 3 కిలోమీటర్ల బొయ్యారంలోకి వెళ్ళి నీళ్లు వాటర్ అయితే వెళ్తాయి. అది మీకు చూపిస్తా. ఇది మన నిజామాబాద్ డిస్టిక్ నుంచి పోచంపేట డ్యామ్ నుంచి నిజామాబాద్ డిస్టిక్ నుంచి రావడం జరుగుతుంది కినాలు. మన కరీంనగర్ మానే డ్యాంలో ఎన్నిక అయితే అవడం జరుగుతుంది. దీని సొరంగ మార్గంకి అయితే వెళ్ళి చూద్దాం పదండి మా ఫ్రెండ్స్లాల మిత్రులాల మీ అందరితో. ఫ్రెండ్స్ మన సొరంగం మార్గంకి అయితే వచ్చినాం. వాటర్ అయితే గుట్ట కిందకి వెళ్ళి ఎలా పోతున్నాయో, సొరంగం ఎలా కొట్టిరో చూద్దాం పదండి ఫ్రెండ్స్. మొత్తం ఈ కొండల మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ ఎవరు కూడా చూద్దామన్నా ఎవరు కూడా కనబడరు. ఇక్కడికి రిస్కులు చేసి రావడం జరిగింది మన వీడియో తీయాలని అయితే. ఫ్రెండ్స్ మన కొండ కిందకి వెళ్ళి అయితే ఈ వాటర్, మన కినాల్ వాటర్ అయితే కొండ కిందకి వెళ్ళి అయితే వేసారు చూసా. గుట్ట తవ్వి, అప్పుడు ఒకప్పుడు మిషన్లు కూడా లేవు, అన్ని రాళ్ళు చేతులతోనే. అప్పుడున్న మహనీయుల వాళ్ళందరికీ కూడా దండాలు పెట్టి చెప్తున్నా, ఎంత గ్రేట్ వాళ్ళు. అప్పుడు కొండ తవ్వి వాటర్ అయితే పోయటానికి చేసిర్రు. మన నిజామాబాద్ డిస్టిక్ పోచంపేట నుంచి మన కరీంనగర్ మానే డ్యామ్ వరకు వాటర్ అయితే పోవడం జరుగుతుంది. మన తాగునీరుకి సాగునీరుకి జలాలు అందించిన అప్పుడున్న ప్రభుత్వం కానీ అప్పుడు కష్టపడి చేసిన మహా హీరోలకు కానీ అందరికి కూడా మన నమస్తే. ఇటు నుంచి అయితే చూసినాం కదా, ఒకసారి దగ్గరికి వెళ్ళి రిస్క్ అయినా మీకోసం ట్రై చేస్తా. దగ్గరికి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్, పదండి ఒకసారి.
మంచిగా చూసుకో, పాములు అవి ఇవి ఉండవు. జంగల్ ఇదంతా.
ఫ్రెండ్స్, ఎంత రిస్క్ ఉంది,
డేంజరస్
డేంజరస్ ప్లేస్ ఇది. ఇక్కడ ఏదైనా ఉండవచ్చు.
తమ్మ. అసలు ఎక్కడ నుంచి ఉంది? ఇటు దగ్గరికి వచ్చాం. ఏం చేయాలి? అంత దూరం మనం ఏడబోతాం?
నేను పోతా,
రిస్క్ అవుతుంది అక్కడ. ఎంత డేంజర్ ఉంది.
సొరంగం ఫ్రెండ్స్. ఎంత మొత్తం కొండలకి వెళ్ళి తవ్వి సొరంగం అయితే వేయడం జరిగింది. మీ అందరి కోసం రిస్క్ అయినా సరే రిస్క్ తీసుకొని వీడియో అయితే తీయడం జరిగింది.
చెట్టే హైలైట్ ఉంది.
ఇక్కడ ఎంత రిస్క్, ఈ కొండల మధ్యలో ఈ చెట్లు కానీ ఇక ఈ రాళ్ళు కానీ చూడండి ఫ్రెండ్స్. కానీ చాలా కొంతమంది ఏంటంటే మన ఇంట్రెస్ట్ ఉన్నాయి, మంచిగా చూడటానికి, మంచి ఆకర్షణ చూడటానికి ఉన్నాయి. మళ్ళీ రెండోది భయంకరంగా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, భయంకరంగా ఉన్నాయి చూడటానికి, ఇంప్రెస్ చేయడానికి ఆనందం. మనం ఎలా చూస్తే మన దృష్టి, మనం భయంగా చూస్తే భయం, మనం సంతోషంగా చూస్తే సంతోషం. ఇక్కడికి వచ్చినాం కాబట్టి అంతా చూడాలని మీ అందరితో షేర్ చేస్తున్నా. నాకైతే చాలా మనసు చాలా ఆనందంగా ఉంది. అంతా మీకు చూపించడం వల్ల ఆనందంగా ఉంది. నేను కూడా చూసి బాగా ఎంజాయ్ చేస్తున్నా ఇక్కడికైతే. మన హాయ్ మా ఫ్రెండ్స్ అందరికీ, చూసావా, మీ అందరి కోసం అయితే ఇక్కడ వచ్చి వీడియో అయితే తీయడం జరిగింది. వండర్ఫుల్ లొకేషన్, కొండల మధ్యలోకి వెళ్ళి వాటర్ అయితే పోవడం జరుగుతుంది. మన SRSP కినాల్ అయితే తీయడం జరిగింది. దీనిలోకి వెళ్ళి ఈ మన జగిత్యాల సమీపంలో 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మన కొండల. రిస్క్ తీసుకొని అయినా మన మిత్రుల కోసం అందరికీ, మన మిత్రులందరికీ వీడియో తీసి ఇక్కడ కొండల మధ్యలో నుంచి సొరంగం మార్గం ఉంది. హాయ్, హలో, నమస్తే.
ఫ్రెండ్స్, నేను మీ శివ. మన ఇది SRSP కెనాల్ దగ్గరికి అయితే వచ్చి కినాల్ ఎలా సొరంగం నుంచి కిందికి ఎలా పోతుందో చూడాలని ఇక్కడ పట్టుదలతో రావడం జరిగింది. ఈరోజు మా కెమెరామెన్ మా తిరుమలేష్ బాబాయ్తో నేను మీ శివ రావడం జరిగింది. కొండల మధ్యలోకి వెళ్ళి సొరంగం ద్వారా అప్పుడు మహానీయులు చేతులతో కష్టపడి అప్పుడున్న ప్రభుత్వం లక్ష్యంతో కింది జలాలకు నీరు, తాగునీరుకు సాగునీరుకు వాటర్ అందించాలనే లక్ష్యంతో ఇంత కొండల్ని కూడా సైతం పిండి చేసి ఈ కొండ మార్గానికి వెళ్ళి వాటర్ అయితే కిందికి వెళ్ళి కింది జలాలకు పంపించడం జరిగింది. చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. ఇక్కడైతే ఈ వీడియో తీసుకొని అంత లొకేషన్ చూసి వీడియో ద్వారా అయితే మీ అందరితో ఎంతో పరిచయం కావాలని వీడియో అయితే తీయడం జరిగింది. మా ఫ్రెండ్స్ అందరికి, మా వీడియో చూస్తున్న ప్రతి మిత్రునికి thank you, ధన్యవాదాలు, బాయ్.